దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం రాజుల మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపమును నేను అంగీకరించితిని. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు ఇక్కడ మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో మనము ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరో దగ్గరికి వెళ్ళి మనం మన యొక్క మనవులను, మన యొక్క విషయాలను, మన యొక్క రిక్వెస్ట్స్ అన్నీ మనము మనుషులకు చెప్పుకుంటే మనుషుల ద్వారా మనకు వచ్చేది పొందుకునేది ఏముండదండి. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీవు నా సముఖమందు నీవు చేసిన ప్రార్థనా విన్నపములను నేను అంగీకరించాను. హల్లెలూయా. ఆయన అంగీకరించాడు. యాక్సెప్ట్ చేయ చాలామంది యాక్సెప్ట్ వినడానికి కూడా ఇష్టపడరు. మన బాధ వినడానికి ఎవరు ఇష్టపడరు, మన కన్నీళ్ళు చూడడానికి ఎవరు ఇష్టపడరు. చాలామంది నిరాకరిస్తూ ఉంటారు. ఎప్పుడు ఒకటే చెప్పిందే చెప్తూ ఉంటారని చెప్పి అని మనల్ని మన గురించి సనుక్కుంటూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు, అంగీకరించాడు. ఆయన మర్చిపోయేవాడు కాదు. ఇదిగో నీ హృదయము యేసయ్య చూస్తున్నాడు, నీ యొక్క బాధ యేసయ్య చూస్తూ ఉన్నాడు. బైబిల్లో ఎంతోమంది భక్తులు వారు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. హిజ్కియా ప్రార్థన దేవుడు విన్నాడు, మరలా ఆయుష్ని పొడిగించాడు. హన్నా ప్రార్థన దేవుడు విన్నాడు. ఏం చేశాడండి? చక్కటి గర్భఫలాన్ని ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు చేసే ప్రార్థన, నువ్వు ఎక్కడ చేస్తున్నావు ప్రార్థన, ఎలా చేస్తున్నావు, నీ ప్రార్థన ఎలా ఉంది? ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, నా సముఖమందు నువ్వు చేసే ప్రార్థన నేను అంగీకరించాను. దేవుని సన్నిధిలో నువ్వు చేస్తున్నావా? దేవుని దేవునికి ఇష్టమైన ప్రార్థన చేస్తున్నావా? మనుషులకు ఇష్టమైన ప్రార్థన చేస్తున్నావా? మానవులుగా ఇదిగో నీ ప్రార్థన ఆహా ఓహో బాగా చేస్తున్నాను నీ గురించి మెచ్చుకోవచ్చు. కానీ దేవుడు చెప్పాలి, నా ప్రియ బిడ్డ, నీవు నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపం నేను అంగీకరించి తిని. కొంతమంది ప్రార్థన దేవుడు వినడు. కరెక్ట్ చూస్తే బైబిల్లో ఆది కాండంలో కయీను హేబెలు ఉంటారు. కయీను అర్పణ, హేబెలు అర్పణ అంటాం. కయీను ప్రార్థన చేశాడు, హేబెలు ప్రార్థన చేశాడు. దేవుడు ఎవరిని ఎవరిని ఇష్టపడ్డాడు? హేబెలు అర్పణను, హేబెలు ప్రార్థనను ఇష్టపడ్డాడు. కయీను ప్రార్థన ఇష్టపడలేదు. ఎందుకంటే నిండు మనసుతో చేసే ప్రార్థన ఆయనకు ఆయనకు ఇష్టం. హృదయపూర్వకంగా చేయగలగాలి. దేవుని సన్నిధిలో ఏ చేసినా హృదయపూర్వకంగా చేయగలగాలి. సుంకరి పరిసయ్యులు ఇద్దరు మందిరానికి వచ్చారంట, ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందులో దేవుడు రొమ్ము కొట్టుకుంటూ నేను పాపిని ప్రభు అని ఏడ్చుకుంటూ చేసే సుంకరి ప్రార్థన విన్నాడు. పరిసయ్యుడి ప్రార్థన అంగీకరించలేదు, యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు? ఎందుకు అంటే దేవుని హృదయానికి తాకే, హృదయానికి నచ్చే ప్రార్థనను చేయగలగాలి. హల్లెలూయా. బైబిల్లో అలా పోతే ఎంతోమంది భక్తులు ఉన్నారండి, ఎంతోమంది భక్తులు ఉన్నారు. క్లిష్టతరమైన పరిస్థితుల్లో కూడా మరణమే ముందున్నా కానీ దానియేలు ముమ్మారు ప్రార్థన చేయడం మానలేదు, ఆపలేదు. దేవుడు ఇష్టపడ్డాడు, అంగీకరించాడు. ఏం జరిగింది? ఘోరం జరిగిందా? సింహాలు తనను మింగేశాయా? తినలేకపోయాయి. హల్లెలూయా. దేవుడు దేవుడు ఇష్టపడితే, దేవుడు యాక్సెప్ట్ చేస్తే అద్భుతం జరుగుతుంది. అంటే నువ్వు దేవుడు యాక్సెప్ట్ చేసే విధంగా నీ ప్రార్థన లేదేమో. దానియల్లా నువ్వు ప్రార్థన చేయగలుగుతావా క్లిష్టతరమైన పరిస్థితుల్లో? ఎందుకు నువ్వు అంగీకరించబడవు? ఖచ్చితంగా అంగీకరించబడతావు. అన్నా ప్రార్థన చేసింది, అలా ప్రార్థన చేయగలుగుతావా? ఎందుకు నిన్ను దేవుడు అంగీకరించి ఖచ్చితంగా అంగీకరి అంగీకరిస్తాడు. ఎన్ని సమస్యలు అన్నా చుట్టూ ఉన్నా కానీ ఎవరితో గొడవ పడలేదు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. ఇక్కడ సేవకుడు అపార్థం చేసుకున్నా కూడా అతను ఏమనుకోలేదు. ఈరోజు చాలా చాలా విషయాల్లో చిన్నదానికి పెద్దదానికి అలిగి సనిగి గునిగి గొడవలు పడుతూ వ్యతిరేకంగా మాట్లాడేవారు ఉంటా ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిస్తున్నట్టు ఈ వాగ్దానం నమ్ము. దానియేలు వల్ల నువ్వు ప్రార్థన చేయగలుగుతావా? హన్నా వల్ల నువ్వు ప్రార్థన చేయగలుగుతావా? ప్రాణమే పోతున్నా కానీ హేబేలు వల్ల ప్రార్థన చేయగలుగుతావా? ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, జవాబు దయచేస్తాడు, మేలు పొందగలుగుతాం. ఈరోజు ఏ కష్టంలో, నష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు నుండి నువ్వు ఏడుస్తూ కన్నీరు గారుస్తున్నావు కావచ్చు. నీ కన్నీరు నా యేసయ్య చూసి విడుదల ఇవ్వాలంటే ఇదిగో దేవుడు అంగీకరించే విధంగా నువ్వు ప్రార్థించు, దేవుడు అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. గొప్ప దేవుడు, స్తోత్రం చేసిన తండ్రి, ఇదిగో నా సమ్ముఖంలో నువ్వు చేసిన ప్రార్థన అంగీకరించాలన్నట్లుగా ప్రభా, ఇదిగో మా ప్రార్థన నీవు అంగీకరించే విధంగా ఉంటే సహాయం దయచేయండి. యా ఏదో మా అవసరాలు తీర్చబడడం కొరకు కాదు, కానీ నీతో అంటుకట్టబడిన జీవితం మేము జీవించే సహాయం దయచేయండి. కనికరించండి, కాపాడు, రక్షించి, స్థిరపరిచి, బలపరిచి, ఆశీర్వదించి వేడుకుంటున్నాం. నా మహిమార్థమే మేము యా మా బ్రతుకులు ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అన్ని రకాలుగా మీ దీవెన ఆశ పొందుకునే భాగ్యం దయచేయమని యేసునామములో వేడుకుని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.